ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు కృషితో విశాఖ ఉక్కుకు ఆర్థిక భరోసా లభించిందని ఉత్తరాంధ్రకే గాక యావత్ రాష్ట్రానికి మణిహారం విశాఖ కర్మకారం వేలాది మంది తెలుగులు కలిసి విరోచిత పోరాటాలు త్యాగాలు చేసి సాధించుకున్న సంస్థ విశాఖ స్టీల్ ప్లాంట్ పునరు పునరుజ్జింపజేయడానికి ఎన్డీఏ ప్రభుత్వం అని విధాల సహకారం అందిస్తుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి వర్గీడు ఎన్ఎండి ఫారూక్ అన్నారు ఈ సందర్భంగా స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు నిర్వహించిన మీడియా సమావేశంలో మంత్రి వర్గీడు ఎన్ఎండి ఫారూక్ మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం నాపై ఉన్న కేసుల నుంచి నాకు విముక్తి కల్పించండి కావాలంటే మా రాష్ట్రాన్ని తాకట్టు పెడతానని సీఎం గా జగన్ జగన్ రెడ్డి ఢిల్లీ వెళ్లేవాడని నేడు అందుకు భిన్నంగా సీఎం చంద్రబాబు హాస్యనకు వెళ్లి వస్తున్నారన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హాసిన పర్యటనకు వెళ్ళి వచ్చిన ప్రతిసారి ఆంధ్రప్రదేశ్ కు కేంద్రం గుడ్ న్యూస్ చెప్తునే ఉందని నేడు ఆర్థిక సంక్షోభంలో పూడుకుపోయిన విశాఖ స్టీల్ ప్లాంట్ ను వందల నలభై కోట్ల ఆర్థిక 패కేజీని ఇచ్చందుకు కేంద్ర ఆర్థిక వ్యవహారాల క్యాబినెట్ కమిటీ ఆమోద ముద్ర వేసిందన్నారు దీనిని ప్రైవేట్ పర్క్ చేయాలనిపిటిటిప్పుడు ప్రభుత్వం నేను రికమండ్ చేయడం జరిగింది చేసిన తర్వాత అది మాకు సంబంధం లేదు కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంది కేంద్ర ప్రభుత్వం మీద నిఫన్ చేయడం జరిగింది సరే అక్కడ ప్రజలు చాలా ఆదోళన చాలా పెద్ద ఎత్తున ఎత్తున ఇది ప్రజల వ్యతిరేకంగా తీసుకున్న కార్యక్రమం దీన్ని మనం మనం మన మన ఫ్యాక్టరీ ప్రాంతంలో వేలాది మంది ఒకటి కాదు రెండు వేల మందికి ఉపాధి కలుగుతా ఉంది రావడం వల్ల విశాఖపట్నం స్వరూపం మారిపోయింది ఆరోజు అటువంటి విశాఖపట్నం ఫ్యాక్టరీని ఉక్కు ఫ్యాక్టరీ సాధించుకునే దానికి ముఖ్యంగా ఆ రోజు పాదయాత్ర చేస్తూ లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మేము మళ్ళీ అధికారంలో వస్తే దీని ఉక్కు ఫ్యాక్టరీని మేము ఎక్కడికి కొనియాం స్థానికులకే దాన్ని అందజేయడం జరుగుతుంది దానికి కావాల్సిన నిధులు కూడా అందజేస్తామని చెప్పి చెప్పడం ఈ రోజు మళ్ళా దాన్ని చేసి చూపించడం జరిగింది పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ఈ రోజు కేంద్ర ప్రభుత్వం మనకు రైత ఇచ్చిందంటే మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది దాని వెనకాల ఎంత కృషి ఉందో ఆయన ఎంత కష్టపడినారో సహాయ కేంద్ర సహాయ కేంద్ర ప్రభుత్వ సహాయం కూడా మనం ధన్యవాదాలు చెప్పవలసిన అవసరం ఈ పరిస్థితుల్లో ఈ స్థితిలో ప్రజలకు ఏదైతే వంగారం చేశారు స్టీల్ ఫ్యాక్టరీని కాపాడతామని చెప్పి అదే ఈ రోజు అప్పు ఫ్యాక్టరీని కాపాడడం వల్లనే ప్రజల్లో విశ్వాసం కలిగింది ఎందుకంటే ఉత్తరాంధ్రలో ఆయన క్యాపిటల్ చేస్తాను క్యాపిటల్ చేస్తాను చేపట్టడానికి కూడా క్యాష్ డిస్ట్రిట్యూట్ క్యాపిటల్ చేస్తాను అటువంటి తరంలో ఇండస్ట్రియల్ ఏరియా అది మండగా డెవలప్ అయ్యే ఏరియా ఆంధ్ర రాష్ట్రంలో ఉండేది ఈ రోజు డెవలప్ అవడానికి ముఖ్య కారణం అది దాంతోపాటు మన రాజసీయ ప్రాంతంలో కూడా డెవలప్ చేయాలని చెప్పి కర్రూల నేదాల మధ్యలో మనం మనకు చెన్నై టు హైదరాబాద్ టు చెన్నై నేషనల్ హైవే ఉంది దాన్ని కూడా ఇండస్ట్రీ ఏరియా చేయాలని చెప్పి ఇప్పుడు ఎన్నో ఇండస్ట్రీస్ జరుగుతున్నాయి ఇటు కరూర్ ప్రాంతం ఇటు నిదాల ప్రాంతం రెండు ప్రాంతాలు కూడా ఈ రోజు జాబ్ క్రియేషన్ అంటే దాదాపు చాలా మంది ఉపాధి కలిగే అవకాశం కలుగుతా ఉంది మనకు మినీరల్ ఉంది ప్రభుత్వ ల్యాండ్ ఉంది రిజర్వాయర్స్ నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఈ రిజర్వాయర్ వాళ్ళ నీళ్ళు వాళ్ళకి ఇండస్ట్రీస్ కు ఇవ్వడం తద్వారా ఈ రోజు మన జిల్లాలు కానీ కరూరు జిల్లా గానీ శిక్షణ రావడానికి ఆస్కారం ఉంటుంది దాని కూడా మనం కృషి ముఖ్యమంత్రి గారు గతంలో చెప్పారు మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ దాని వల్ల ఎన్నో ఫ్యాక్టరీలు రాబపోతున్నాయి ఆ ఫ్యాక్టరీల కోసమే ఇవి రావాల ఉపాధి కలగాల ప్రజలకి ముఖ్యంగా ఈ రోజు దావస్ కూడా జరిగింది దావస్ బోయితే ముఖ్య కారణం ఎందుకు అక్కడ ఇండస్ట్రీస్ ఆహ్వానించడానికి పోతాం వాళ్ళు అక్కడ ఆహ్వానించి మన ప్రాంతంలో ఉండే వనరులు మనం సమకూరుస్తాం వాళ్ళకి కావాల్సిన వనరులు మనం ఇస్తామని చెప్తే నమ్మకం మీద ఎవరు వచ్చి ఫ్యాక్టరీలు పెడతారు లేకపోతే ఎవరు రారు మనం ఉచితంగా అన్ని సదుపాయాలు రూపాయలు అప్పుడు మనకు వాళ్ళకు జాబ్ అంటే ఉద్యోగాలు కలిగిస్తారు అటువంటి అవకాశం మనకు మంచి అవకాశం కలిగడానికి దావోస్ బోర్డు జరిగింది అవుతాం దావోస్ బాగున్న తర్వాత కూడా మన మన ప్రాంతం కూడా ప్రజంగా ఇండస్ట్రీస్ వచ్చే నమ్మకం మనకు ఎక్కువ ఉంది ఇండస్ట్రీస్ వస్తే మన ఏరియా బాగా డెవలప్ అవుతుంది మన ఎన్ఆర్ ఏరులతో పాటు ఇండస్ట్రీస్ వస్తే చాలా పెద్ద ఏరియా అవుతుంది మనకు వాటర్ రక్షణ వాటర్ ఉన్నాయి కృష్ణా వాటర్ ఉంది మనకు రిజర్వేర్స్ మనకు ఉన్నాయి మన ప్రాంతంలో అన్ని సదుపాయాలు ఉన్నాయి ఇక్కడ ఒకటి కర్నూలు కానీ అటు నెదాల కానీ రెండింటి కూడా ఉపాధి కలిగేది ఇది కాబట్టి రెండు జిల్లాలకు సమానత్వంగా ఈ కార్యక్రమం జరుగుతూ డెవలప్మెంట్ స్టీల్ ఇది ఈ ఫ్యాక్టరీస్ ఇన్వెస్ట్ మనకు ఇప్పటికే ఎన్నో ఫ్యాక్టరీలు వచ్చినాయి కేంద్ర ప్రభుత్వం సంబంధించిన అది ఎన్ఆర్డిఐ డిఆర్డిఏ డిఆర్డిఎల్ ఫ్యాక్టరీ వచ్చినాయి తర్వాత స్టీల్ ఫ్యాక్టరీ కూడా వచ్చింది జపాలి తర్వాత మనకు గ్రీన్ పార్క్ బ్రహ్మాండం డిప్యూటీ ముఖ్యమంత్రి గారి గురించి చూసుకోవడం జరిగింది ఆయన కూడా చూసి చూసి ఇంత పెద్ద పార్క్ ఉందని చెప్పి ఇండస్ట్రీస్ రావాలనేది కోరుకునేది ఉపాధి కలగానే మన ముఖ్య ఉద్దేశం ఉపాధి కలిగితే లేదన్నా మన రాష్ట్రానికి అభివృద్ధి చేస్తామని చెప్పి కాబట్టి కృషి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి కృషి కాబట్టి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియదు రాయసీమ ప్రాంత ప్రజలతో అవసరం అని చెప్పి తెలిస్తాం